మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్ళపల్లి మండలం గోపాలరావు పల్లె గ్రామంలో ఓపెన్ జిమ్ నిర్మాణానికి Bhumi Pooja, అలాగే గ్రామంలోని Gorla Sheddu వద్ద బోర్ పాయింట్ కు Bhumi Pooja కార్యక్రమం చేసిన జడ్పీటీసీ పూర్మాని మంజుల లింగారెడ్డి, వీరి వెంట కాంగ్రెస్ మండల అధ్యక్షుడు Jalagam Praveen, మహిళా అధ్యక్షురాలు ధర్మారెడ్డి హారిక రెడ్డి, గుగ్గిళ్ల శ్రీకాంత్ గౌడ్, పొన్నాల పరశురాములు, ఆరేపల్లి బాలు, దుర్గప్రసాద్, మిరాల శ్రీనివాస్ యాదవ్, కడారి సునీల్ రెడ్డి, కూతురి రాజు, కొండవేని కిషన్, చొప్పదండి శ్రీనివాస్, ప్రేమ్, మేఘమాల, సరిత, సత్తయ్య, కుక్కల అంజీ, నక్క సతీష్, కొండవేని దేవయ్య, గ్రామ కాంగ్రెస్ నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని భక్తి విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.